టికెట్ బుక్ చేసిన దాకానేమో అసలు బ్లౌజులు కుట్టుకోకుండా ఊరికే ఉన్నా. టికెట్ బుక్ చేసుకున్న తర్వాత మన రోజులు దగ్గర పడుతున్నాయి, ఏం చేయాలని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా బ్లౌజులు అయితే కుట్టుకుంటున్నా అండి. నేను ఒకసారి ఏమనుకుంటా అంటే, వచ్చిన వాళ్ళకంటే రాని వాళ్ళ పనే బెటర్ కదా. చీర తెచ్చుకోగానే ఎదురుగా నిర్మల గారు ఉండేది కదా, ఇట్లా చీర తెచ్చుకోగానే బ్లౌజులు టైలర్కి ఇచ్చి పంపించేది. ఫాలు బ్లౌజ్ రెడీ చేసి పెట్టుకునేది, ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు కట్టుకునేది. మాకు వచ్చిన వాళ్ళ పనేమో మెల్లగా కుట్టుకుందాంలే అని ఓసారి ఓపిక ఉంటుంది, ఓసారి ఓపిక ఉండదు అన్నట్టు అన్నీ పెండింగ్ పెట్టేసుకుంటా నేను. ఇంకా అవసరం ఉన్నప్పుడు హడావిడిగా కుట్టేసుకుంటా. ఇట్లా బ్లౌజులు అయితే కుట్టుకుంటున్నా. ఇట్లా బ్లౌజ్ అయితే అయిపోయింది కుట్టిన, ఇది నెక్ వేసేసుకోవాలి. మీరేమనుకుంటారు? నిజంగా నేను వచ్చిన వచ్చిన వాళ్ళకంటే కుట్టడం వచ్చిన వాళ్ళకంటే రాని వాళ్ళ పనే బెటర్ కదా అని అనుకుంటా నేనైతే.